Garuda Express, an international courier service.
Congress party senior నేతలు కోమటిరెడ్డి బ్రదర్స్ స్టైల్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నల్గొండ జిల్లా రాజకీయాలు మొదలుకొని రాష్ట్ర congress వ్యవహారాల వరకు ఈ ఇద్దరి సోదరుల శైలి విభిన్నం. అదే రీతిలో తాజాగా మరో ప్రత్యేకతను వారు సొంతం చేసుకున్నారు. అదే ఐదు కోట్ల కారు రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా. ఆ విలాసవంతమైన కారుకు ఫ్యాన్సీ నంబర్ కోసం రెండు లక్షలు వెచ్చించడం ద్వారా సుమారు ఐదు కోట్ల విలువ చేసే ferrari car ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయంలో ఎమ్మెల్సీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనయుడి పేరున రిజిస్ట్రేషన్ అయింది. ఆర్టీఏ కార్యాలయానికి తీసుకొచ్చిన ఆ కారుకు అక్కడ స్థలం అనువుగా లేకపోవడంతో కార్యాలయంలోకి వెళ్లలేకపోయింది. దీంతో ఎంవీఐ చంద్రశేఖర్ కార్యాలయం నుండి బయటకు వచ్చి ఐదు కోట్ల విలువైన కారును కోమటిరెడ్డి తనయుడు కార్తీక్ రెడ్డి పేరున కారు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. వేలంపాటలో సుమారు ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలను వెచ్చించి ఫ్యాన్సీ నంబర్ను దక్కించుకోవడం విశేషం. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైమ్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.